RJ inspiration hands పేరిట మన నగరంలో ఉంటున్నటువంటి ఉమా కార్తిక్ ఆధ్వర్యంలో ఒక గొప్ప స్వచ్ఛంద సంస్థ ఒంటరి మహిళలకు చేయూత అనేటువంటి పేరిట ఈ నగరంలో పనిచేస్తున్నది. ఇది నిజంగా కూడా ఒక విభిన్నమైనటువంటి ఆలోచన. సాధారణంగా సామాజిక సేవా రంగంలో అనేకమైనటువంటి రీతుల్లో సహకారం చేసేటటువంటి పద్ధతి ఉంటుంది. అన్నదాన కార్యక్రమాలు చేస్తారు, లేకపోతే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా కమ్యూనిటీ హాల్స్కి ఆర్థిక సహకారం అందిస్తారు, రోడ్లు వేస్తారు. ఇలా చాలా కార్యక్రమాలు చాలా సంస్థలు చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తాం. ఆ విధంగానే దిగ్గజ వ్యాపార సంస్థలు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి సంబంధించినటువంటి నిధులను కూడా వెచ్చిస్తూ కొంత అభివృద్ధి కార్యక్రమాలను చేస్తారు. కానీ ఎలాంటి ఆర్థికపరమైనటువంటి చేయూత లేకపోయినా నేను కూడా ఈ సమాజంలో నా వంతు కర్తవ్యంగా ఒంటరి మహిళలు ఈ సమాజంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను పరిష్కారం చేయడానికి, వారికి చేయూతను అందించడానికి ఒక ఇన్స్పిరేషన్ హ్యాండ్స్గా నిలబడాలని చెప్పి ఉమా కార్తిక్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిష్టాత్మకమైనటువంటి Ravindra bharathi లో ఇవాళ నా చేతుల మీదుగా దానికి సంబంధించినటువంటి లోగోను ఆవిష్కరించి ఒంటరి మహిళల సంతానానికి సంబంధించి ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతూ పాఠశాలల యొక్క ఫీజులు కట్టలేక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళను ఎంపిక చేసి ఇవాళ కొంతమందికి 5,000 రూపాయల చొప్పున లేదా ఆ స్కూల్స్లో ఉన్నటువంటి ఫీజుల మేరకు ఆ అమ్మాయి ఇవాళ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇది ఒక గొప్ప అద్భుతమైన కార్యక్రమం. డబ్బులున్న వాళ్ళు చేసేది లేదా ఇతరత్ర అనేకంగా పటిష్టంగా ఉన్నటువంటి వాళ్ళు చేసేది వేరు. ఒక దిగువ మధ్యతరగతి కుటుంబంలో ఒక సామాన్య గృహిణిగా తాను కూడా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి ఉమా కార్తిక్ ఈరోజు RJ inspiration hands పేరిట ఈ సంస్థను నెలకొల్పి ఈ సంస్థ ద్వారా ఒంటరి మహిళల కుటుంబాలకు చేయూతను అందిస్తాను. విద్యాపరమైనటువంటి ఫీజులు కావచ్చు, లేదా ఇతర ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలను అధిగమించడానికి కావచ్చు, లేదా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు హాస్పిటల్స్లో కొంత ఆర్థిక చేయూతను అందించడానికి కావచ్చు, ఆ కుటుంబాలలో ఎదిగినటువంటి వాళ్లకు వివాహాల సందర్భంలో కొంత సమస్యలు ఎదురైతే ఆర్థిక సమస్యలు, ఆర్థిక సహకారం అందించేటటువంటి కార్యక్రమం కావచ్చు. ఇది ఏదైనా ఒంటరి మహిళలు ఒంటరిగా అనుభవిస్తున్నటువంటి కష్టాలకు చేదోడు వాదోడుగా ఈ RJ inspiration hands అనేటువంటి ఒక సంస్థ మీ దగ్గర ఉన్నది, మీకు చేయూతను అందిస్తుంది, మీకు అందుబాటులో ఉంటుందనేటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఉమాకార్తిక్ హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తూ, సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఆలోచించండి. విలాసవంతమైనటువంటి తమ జీవితాల కోసం అనేకమైనటువంటి ఖర్చులు పెడతాం. వివాహాలు చేస్తున్నప్పుడు కోట్లాది రూపాయలు ఖర్చు పెడతాం. అనవసరమైనటువంటి ఆభరణాల కోసం కోట్లాది రూపాయలు వెచ్చిస్తాం. లేదా సినిమాలు చూస్తే 500 రూపాయలు పెట్టి సినిమా చూసేటటువంటి పరిస్థితి ఒక్కొక్క టికెట్కు. కానీ అదే 500, అదే 1000, అదే 10,000 RJ inspiration hands లాంటి సంస్థకి ఇస్తే పేదవాళ్ళు నిజంగా కూడా ఆర్ద్రతతో ఎదురు చూస్తున్నటువంటి కుటుంబాలకు, ఈ సమాజంలో ఏ సహకారం లేకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి ఒంటరి మహిళ కుటుంబాలకు ఎంతో చేయూతగా ఉంటుంది. తప్పనిసరిగా RJ inspiration hands సంస్థకు ఆర్థికంగా చేయూతనిచ్చి బలవర్ధకం చేసి ఈ సంస్థ ద్వారా అనేక మందికి సహకారం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు రావాలని చెప్పి నేను మనవి చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తే సమాజంలో శాంతి భద్రతలు కాపాడబడతాయి. ఒక ఇబ్బందికరమైనటువంటి సమాజం నుండి ఉన్నత భావాలు కలిగినటువంటి సమాజ నిర్మాణం ఏర్పడుతుందని చెప్పి సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా గమనించాలని చెప్పి, ఇన్స్పిరేషన్ హ్యాండ్స్లో మన చెయ్యి కూడా కలపడానికి, చెయ్యి చెయ్యి కలిపితేనే ఏదైనా సాధించగలుగుతాం. ఇలాంటి ఇన్స్పిరేషన్ హ్యాండ్స్కు బలవర్ధకమైనటువంటి సమాజంలోని చేతులు కలవాలి, ఆర్థికంగా వారిని ఆదుకునేటటువంటి దిశగా ముందుకు రావాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినటువంటి ఉమా కార్తిక్ మరొక్క మారు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మేమందరం కూడా RJ inspiration హ్యాండ్స్కు తోడుగా ఉంటాం. మాకు ఇవాళ నేను కూడా అనేక సందర్భాల్లో ఒక సామాజిక నేపథ్యంగా ఉన్నప్పటికీ ఇవాళ నేను కూడా RJ inspiration hands కార్యక్రమానికి వచ్చిన తర్వాత నాలో కూడా ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది. నేను కూడా ఇందులో ఎందుకు ఉండకూడదు, నా చేయూత ఎందుకు అందించకూడదు అనేటువంటి ఒక గొప్ప ఇన్స్పిరేషన్కు నేను కూడా లోనయ్యాను. ఇలాంటి కార్యక్రమంలో అందరం పాల్గొందాం, భాగస్వాములు అవుదాం, చేయూతను అందిద్దాం, ఉన్నతోత్తమమైనటువంటి సమాజ నిర్మాణానికి బాటలు వేద్దామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను.
మాన్యులు వకుళాభరణం వారు ఒంటరి మహిళలకు చేసేటువంటి ఉపకారాన్ని, సమాజ ధర్మాన్ని బాగా ఆవిష్కరించారు. గొప్ప వక్తగా చాలా అద్భుతమైన మాటన్నారు. నేను కూడా మీతో ఉమాకార్తిక్ గారు చేసేటువంటి యజ్ఞతుల్య కార్యక్రమంలో నా చేయూత సహకారం అందిస్తున్న మాటతో నాకు చాలా సంతోషంగా ఉంది. భగవంతుడు జన్మించటము, జీవించటము, మరణించడం అనేది ప్రక్రియ. ఆ ప్రక్రియలో జీవించేటి ఈ ప్రక్రియలో ఈ సంధికాలంలో 10 మందికి ఉపకారం చేసి అర్థవంతమైన జీవితాన్ని జీవించాలి.
అభాగ్యులకు, ఆశ్రయం లేని వాళ్లకు, అనాథలకు, గర్భిణీ స్త్రీలకు, పేదవాళ్లకు, అమాయకులకు సహాయం చేసేటప్పుడే మన జీవితం సార్థకమయ్యే అవకాశం ఉంది. ఒక అమాయకుడి ఆస్తిని కాజేస్తే 10 తరాలు ఆ శాపం మనం వెంటాడుతుంది. ఒక ఆడపిల్ల ద్రవ్యాన్ని గనక అపహరిస్తే 10 తరాలు శాపాన్ని ఆ వంశం అనుభవించే అవకాశం ఉంది. ఎక్కడైనా అబద్ధమాడి ఆస్తిని సేకరించినట్టయితే తాత్కాలికంగా అది ఆనందాన్ని కలిగించిన లాంగ్ రన్లో, దీర్ఘకాలంలో దాని యొక్క పరిణామం అనారోగ్య రూపంలో వెంటాడే అవకాశం ఉంది. కాబట్టి బతికిన నాళ్ళు స్వచ్ఛమైనటువంటి రాగద్వేష రహితమైన జీవితాన్ని జీవించాలని కోరుకుంటూ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సోదరి ఉమాకార్తిక్ చాలామంది సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని రావటం, నేను సకాలంలో బయలుదేరా. ఈ ట్రాఫిక్ వల్ల 1 hour 10 minutes ఉండిపోగలిగా. వకుళాభరణం గారికి సైరన్ ఉంది కాబట్టి రాగలిగాడు. ఏమన్నా నాయన? కాబట్టి సైరన్ మాస్టర్ ఆయన, కోర్టులోని మొనగాడు వకుళాభరణం, సైరన్ మాస్టర్ సరదాగా అంటున్నా. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. 5 సంవత్సరాల నుంచి నేను వకుళాభరణం గారు ఒక బాటలో నడుస్తున్నాం. వకుళాభరణం గారు గొప్పతనం ఏంటంటే మంచి వక్తగా అంశాన్ని సుదీర్ఘకాలంగా వ్యక్తం చేసేటువంటి ఒక సౌజన్యమూర్తిగా మా అందరి అభిమానాన్ని పొంది క్రియాశీలక రాజకీయాల్లో మచ్చలేని నాయకుడిగా ఉన్నట్టు వకుళాభరణంగా చేస్తూ ఇంత విలక్షణ నేనా ఉమాకార్తిక్, చిరంజీవి ఉమాకార్తిక్ చాలా చాలా సంతోషం బేట. చాలా చిన్న అమ్మాయి, ఒక బరువైనటువంటి చిన్న అమ్మాయి పెద్ద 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 భారాన్ని వెతుకుంది. కొట్టాలి సపోర్ట్ మీరు, ఎందుకంటే
చప్పట్లు చప్పట్లు అందరూ.
ఈ కాన్సెప్టే గొప్పది. వకుళాభరణంగా మంచి మాట, ఈ కాన్సెప్టే గొప్పది. కాబట్టి ఇది ఒక రోజుతో ప్రారంభం, జనవరిలో ప్రారంభమై జూన్లో ఎంతగా అంతం కావద్దు. జనవరిలో తుది శ్వాస వరకు చిరంజీవి మా ఉమా కార్తిక్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు పెద్దలు వకుళాభరణ గారికి శుభాన్ని కలగవలసింది, వయసులో పెద్దవాడికి ఆశీర్వదిస్తూ సెలవు.